National Health Claims Exchange (N H C X) portal అతి త్వరలో ప్రారంభించబడుతుంది. గ్రేటర్ దేన్ వచ్చే రెండు మూడు నెలల్లో National Health Claims Exchange (N H C X) one stop పోర్టల్ను ప్రారంభించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇది వివిధ బీమా కంపెనీలకు అవసరమైన మొత్తం సమాచారాన్ని కలిగి ఉండే సాధారణ డేటా సేకరణ ఆకృతిని ఉపయోగిస్తుంది. దీని ప్రధాన లక్ష్యం ప్రీ ఆథరైజేషన్ మరియు డిశ్చార్జ్ అప్రూవల్ టైమ్లను తగ్గించడం మరియు భవిష్యత్ బీమా ప్రీమియంలను తగ్గించడం. ప్రస్తుతం, ఆసుపత్రులు బీమా క్లెయిమ్లను ప్రాసెస్ చేయడానికి వివిధ ప్రైవేట్ పోర్టల్లను ఉపయోగిస్తున్నాయి. ఈ కొత్త పోర్టల్ దాదాపు యాభై బీమా కంపెనీలను ఒకే తాటిపైకి తీసుకురానుంది. Ayushman Bharat Digital Mission (A B D M) లో భాగంగా క్లెయిమ్ ఎక్స్చేంజ్ అభివృద్ధి చేయబడింది. గ్రేటర్ దేన్ ఈ పోర్టల్ను అనుసరించి, పాలసీదారులు వేగవంతమైన క్లెయిమ్ సెటిల్మెంట్లను మరియు రీయింబర్స్మెంట్ క్లెయిమ్ల కోసం తక్కువ గజిబిజి అనుభవాన్ని ఆశించవచ్చు. రెండు భారతదేశం యొక్క రూపే సేవ త్వరలో మాల్దీవులు ప్రారంభించనుంది. మహ్మద్ ముయిజ్జు నేతృత్వంలోని ప్రభుత్వంలోని సీనియర్ మంత్రి ఈ చర్య మాల్దీవుల రుఫియాను బలోపేతం చేస్తుంది అని అన్నారు. భారతదేశం మరియు మాల్దీవుల మధ్య ఉద్రిక్త ద్వైపాక్షిక సంబంధాల మధ్య ఈ పరిణామం జరిగింది. అయితే, ఈ ఏడాది జనవరిలో ప్రారంభమైన ఉద్రిక్తత తర్వాత, ఇరు దేశాలు సంబంధాలను మెరుగుపరిచేందుకు ప్రయత్నిస్తున్నాయి. మాల్దీవుల విదేశాంగ మంత్రి మూసా జమీర్ మే ఎనిమిది మైనస్ పది తేదీల్లో భారత్లో పర్యటించినప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారు. గ్రేటర్ దేన్ మాల్దీవుల్లో రూపాయి లావాదేవీల కోసం ఈ కార్డు అధికారికంగా ఉపయోగించబడుతుంది. రూపే అనేది National Payments Corporation of India (N P C I) ద్వారా రెండువేల పన్నెండులో ప్రారంభించబడిన గ్లోబల్ కార్డ్ చెల్లింపుల నెట్వర్క్. మూడు ఎసా మరియు పన్నెండు దేశాలు జీరో డెబ్రిస్ చార్టర్పై సంతకం చేశాయి. ఈఎస్ఏ ఈయూ స్పేస్ కౌన్సిల్లో యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ మరియు పన్నెండు దేశాలు జీరో డెబ్రిస్ చార్టర్పై సంతకం చేశాయి. గ్రేటర్ దేన్ భూమి కక్ష్యలో మానవ కార్యకలాపాల యొక్క దీర్ఘకాలిక స్థిరత్వానికి వారు తమ నిబద్ధతను పునరుద్ఘాటించారు. Austria, Belgium, Cyprus, Estonia, Germany, Lithuania, Poland, Portugal, Romania.
స్లోవేకియా, స్వీడన్ మరియు యునైటెడ్ కింగ్డమ్ చార్టర్కు కట్టుబడి ఉంటాయని ప్రతిజ్ఞ చేశాయి. రెండువేల ఇరవై రెండు మినిస్టీరియల్ కాన్ఫరెన్స్. ఎసా సభ్యులు వారి మిషన్లకు జీరో డెబ్రిస్ విధానాన్ని అమలు చేయడానికి అంగీకరించారు. జీరో డెబ్రిస్ చార్టర్ అంతరిక్ష శిధిలాల నివారణ మరియు నివారణలో యూరప్ ప్రపంచ అగ్రగామిగా మారడానికి సహాయపడుతుంది. నాలుగు. ఢాకా సమీపంలో సన్ ఫార్మా, భారతదేశపు ప్రముఖ ఫార్మాస్యూటికల్ కంపెనీ, కొత్త ప్లాంట్ ప్రారంభించబడింది. బంగ్లాదేశ్లోని భారత హైకమిషనర్ ప్రణయ్ వర్మ మరియు బంగ్లాదేశ్ ప్రధాన మంత్రి సల్మాన్ ఫజ్లూర్ రెహమాన్ పెట్టుబడి సలహాదారు దీనిని సంయుక్తంగా ప్రారంభించారు. బంగ్లాదేశ్లో ఇది సన్ ఫార్మా యొక్క రెండవ పెట్టుబడి. ఇది సంవత్సరానికి ఒకటి బిలియన్ టాబ్లెట్లు మరియు క్యాప్సూల్స్ ఉత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంది. గ్రేటర్ దేన్ ఈ ప్లాంట్ ఏదైనా బంగ్లాదేశ్ ఎకనామిక్ జోన్లో మొదటి ఫార్మాస్యూటికల్ సౌకర్యం. జనరిక్ ఔషధాల ఉత్పత్తిలో బంగ్లాదేశ్ ప్రాధాన్యతను పెంచడంపై శ్రీ వర్మ నొక్కిచెప్పారు. గ్రేటర్ దేన్ బంగ్లాదేశ్లో ఔషధ పరిశ్రమ అభివృద్ధిలో భారతదేశం నమ్మకమైన భాగస్వామి అని ఆయన తెలియజేశారు.